Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు story number 011, that means 11th story in this series. It is very interesting story about Rip Van Winkle. చాలా సంవత్సరాల క్రితం కాట్స్కిల్ పర్వతాలకు దగ్గరలో ఒక గ్రామం ఉంది. ఒక గ్రామం ఉంది చాలా సంవత్సరాల క్రితం. తర్వాత కాట్స్కిల్ పర్వతాలకు దగ్గరలో, ఇవి 3 ఫ్రేజెస్ కిందనే మనం ఎక్కడ బిగిన్ చేయాలంటే చాలా సంవత్సరాల క్రితం, many years ago. Many years ago తర్వాత ఒక కామా పెట్టుకొని ఒక ఊరుంది. ఎప్పుడైనా సరే ఇట్లా సెంటెన్స్ చెప్పేటప్పుడు మనం దేర్తో సపోర్ట్ సబ్జెక్టుగా తీసుకొని మొదలు పెట్టాలి. There was a village. ఇప్పుడు మనం ఆ విలేజ్ ఎక్కడుందో దాని అడ్రస్ రాస్తాం. Near by Catskill mountains. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ ఒకేసారి చదివితే, many years ago there was a village near by Catskill mountains. ఆ ఊర్లో రిప్ వాన్ వింకిల్ అనే పేరు గల ఒక సాధారణ మంచి స్వభావం గల వ్యక్తి నివసించెను. ఆ ఊర్లో, ఇన్ the village. ఇక్కడ కూడా మనము ఫస్ట్ సెంటెన్స్ కాబట్టి అతని గురించి మాట్లాడుకుంటూ దేర్తో కూడా బిగిన్ చేసుకోవచ్చు, లేదా అతని పేరుతో కూడా బిగిన్ చేయొచ్చు. There lived a person. In the village there lived a person. ఇక్కడ ఆయన పేరు ఉపయోగిద్దాం. నేమ్డ్ రిప్ వాన్ వింకిల్ అని చెప్పొచ్చు, కాల్డ్ రిప్ వాన్ వింకిల్ అని చెప్పొచ్చు. In the village there lived a person called Rip Van Winkle. So అతనికి రెండు క్వాలిటీస్ ఉన్నాయి, ఒకటి సాధారణ వ్యక్తి, రెండవది మంచి స్వభావం గల వ్యక్తి. ఆ రెండు హూతో కంజెక్ట్ చేద్దాం. Who was very simple and good natured fellow. Who was very simple and good natured fellow. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ అంతా తీసుకుంటే, in the village there lived a person called Rip Van Winkle who was very simple and good natured fellow. అతను చాలా మంచి పొరుగు వ్యక్తి, ఎప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. మనకి ఇంటికి వెనక ముందు అటుపక్క ఇటుపక్క ఉండే వాళ్ళని మనం ఇరుగు పొరుగు అంటాం, దాన్ని నైబర్స్ అంటాం ఇంగ్లీష్లో అయితే. He was a good neighbour. అతను చాలా మంచి ఇరుగు పొరుగు. And ready to help always. ఎప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అంటే ఎవరికైనా ఏమైనా కష్టం వచ్చిందంటే వెంటనే రెస్పాండ్ అయ్యే వ్యక్తి ఇతను. అతనంటే ఆ ఊర్లో ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టం. సో అలాంటి మంచి క్వాలిటీస్ ఉన్న వ్యక్తి ఎవరైనా ఇష్టపడతారు. Everyone liked him in the village. ఇష్టం అని అంటే ఎంతో ఇష్టం. సో దానికి మనం సెంటెన్స్ ఎప్పుడు కూడా లైక్తో రాసుకోవాలి. Everyone liked him in the village. ఆ ఊరి పిల్లలు అతన్ని ఎప్పుడైనా చూస్తే ఆనందంతో అరుస్తారు, ఎందుకంటే అతను కథలు చెప్తాడు, వాళ్ళతో ఆడుకుంటాడు, వాళ్ళకి బొంగరాలు ఇస్తాడు. సో పిల్లలకి ఇంకా హ్యాపీగా ఉంటాడు ఇతను. The children of the village shouts with happiness. ఆనందంతో గంతులు వేస్తారు, ఆనందంతో అరుస్తారు. అంటే The children of the village shouts with happiness. ఎప్పుడైనా వాళ్ళు అతన్ని చూసినట్లయితే, అంటే వెన్ ఎవర్తో రాసుకోవాలి. Whenever they see him. ఎందుకో కారణం చెప్తున్నాం. Because he tells them stories, plays with them and gives them tops. So ఆ కారణం చేత పిల్లలు చాలా అతనితో హ్యాపీగా ఉంటారు. The children of the village shouts with happiness whenever they see him because he tells them stories, plays with them and gives them tops. Rip Van వింకిల్తో ఒకే ఒక సమస్య, అతను చాలా సోమరి. ఒకే ఒక సమస్య ఉంది అతనితో. The only problem with Rip Van Winkle was, the only problem, ఒకే ఒక సమస్య, the only problem ఎవరితో? రిప్ వ్యాన్ వింకిల్తో. తో అంటే with Rip Van Winkle was, ఇప్పుడు అదేంటో చెప్పాలి. That he was very lazy, అతను చాలా సోమరి. That he was very lazy. మొత్తం total sentence. The only problem with Rip Van Winkle was that he was very lazy. అతను తన పొలంలో ఒక్క పని సరిగ్గా చేయడు. ఒక్క పని సరిగ్గా చేయడు ఏదైనా అది హ్యాబిట్ కాబట్టి ప్రజెంట్ సింపుల్ నెగిటివ్లో చెప్పుకుందాం. He does not do a single work. ఒక్క పని. He does not do a single work properly in his farm or in his fields. ఏదైనా పర్వాలేదు. He does not do a single work properly in his farm. అతని పొలం చుట్టూ ఉన్న కంచె పడిపోయింది. కంచెని మనం ఫెన్సింగ్ అంటాం. The fencing around his farm fell down. The fencing around his farm, అతని పొలం చుట్టూ ఉన్నటువంటి కంచె పడిపోయిందంటే ఫెల్ డౌన్. అతని ఆవులు బలహీనంగా ఉండేవి. His cows were weak. అతని ఆవులు బలహీనంగా ఉండేవి అంటే వాటికి సరిగ్గా గడ్డి పెట్టేవాడు కాదు, తెచ్చేవాడు కాదు. His cows were weak. పొలంలో కలుపు మొక్కలు పెరిగాయి. Weeds grew in his farm. Weeds అంటే కలుపు మొక్కలు, అనవసరమైన మొక్కలు ఏమైనా కలుపు అంటాం. Weeds grew in his farm. రిప్కి ఎప్పుడూ తోడుగా ఉండేది కేవలం అతని కుక్క మాత్రమే. తోడుగా ఉండేవాళ్ళని ఎప్పుడైనా కంపానియన్ అంటాం. His only companion was his dog. His only companion was his dog. దాని పేరు Wolf. Its name was Wolf. పని తప్పించుకోవడానికి, ఇక్కడ ఒక టు ఇన్ఫినిట్ అది, పని తప్పించుకోవడానికి, to escape from the work. అతను తరచూ అడవులకు వెళుతూ ఉండేవాడు. వెళుతూ ఉండేవాడు, చేసేవాడు. మళ్ళీ మనకి ఇక్కడ యూజ్ టు అవసరమైంది. He used to go to forest frequently. To escape from the work he used to go to forest frequently.
ఒకరోజు రిప్ అలా నడుస్తూ నడుస్తూ కొండల యొక్క అత్యున్నత ప్రాంతానికి చేరుకున్నాడు. సో ఇతనికి కొండలకి వెళ్ళే అలవాటు ఉంది కదా. సో ఒకరోజు వన్ డే రిప్ అలా నడుస్తూ నడుస్తూ, Rip walked on and on, ఇంకా కొంచెం పైకి ఇంకా కొంచెం పైకి అనడం కోసం ఆన్ అండ్ ఆన్ అందాం. One day Rip walked on and on, కొండల యొక్క అత్యున్నత ప్రాంతానికి చేరుకున్నాడు. And reached the highest part of the mountains. One day Rip walked on and on and reached the highest part of the mountains. అక్కడికి వెళ్ళేసరికి సాయంత్రం అయింది. అంటే ఉదయం ఎప్పుడో బయలుదేరాడు, నడుచుకుంటూ నడుచుకుంటూ అలా వెళుతూనే ఉన్నాడు. It was evening when he reached there. అక్కడికి వెళ్ళేసరికి అంటే when he reached there సాయంత్రం అయింది. It was evening, ఇలా రివర్స్లో కూడా రాసుకోవచ్చు. It was evening when he reached there. చాలా దూరం నడవడం వలన రిప్ బాగా అలసిపోయాడు. వలన, యాజ్, సిన్స్ లాంటి వర్డ్స్ ఉపయోగించుకుంటే మనకి మీనింగ్ వస్తుంది. As he walked a long distance, అక్కడ యాజ్ బదులు సిన్స్ వాడి కూడా చెప్పొచ్చు. Since he walked a long distance, అతను అలసిపోయాడు. ఎప్పుడైనా ఎవరైనా అలసిపోయారని చెప్పడానికి టైర్డ్, he was tired. ఒక చెట్టు కింద పడుకుని పగటి కలలు కనడం మొదలుపెట్టాడు. ఇతనికి ఇదొక హ్యాబిట్ ఉంది. చెట్టు కింద పడుకున్నాడు. పడుకున్నాడు అనడానికి మీరు స్లీప్, స్లెప్ట్, స్లెప్టే వాడుతున్నారు అందరూ. పడుకోవడం అంటే పడుకోవడం వేరు, నిద్రపోవడం వేరు. నిద్రపోయాడని చెప్పినప్పుడు మాత్రమే స్లీప్, స్లెప్ట్, స్లెప్ట్ అనే వర్బ్ వాడుకోవాలి. ఊరికే ఎక్కడైనా మంచం మీద పడుకున్నాడు, టేబుల్ మీద పడుకున్నాడు, నేల మీద పడుకున్నాడు, అతను చెట్టు కింద కొంచెంసేపు పడుకున్నాడు, ఇలాంటి సందర్భాల్లో నిద్రపోయాడనే వర్బ్ కంటే మనకి లై, లే, లేన్ అనే వర్బ్ ఉంటుంది. ఆ వర్బ్ వాడుకోవాలి. He lay down under a tree. He lay down under a tree. తర్వాత ఏం చేయడం మొదలుపెట్టాడు అంటే బిగాన్ డే డ్రీమింగ్, పగటి కలలు కనడం. అంటే ఎవరికి ఏ ఫీల్డ్ అంటే ఇష్టం ఉంటుందో ఆ ఫీల్డ్లో తనేదో అద్భుతాలు సాధించుతున్నట్టు కలలు కనడాన్ని డే డ్రీమింగ్ అంటాం. He lay down under a tree and began day dreaming. కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత అతను తెలుసుకున్నాడు, తాను ఇప్పుడు బయలుదేరితే ఇంటికి వెళ్ళేసరికి అర్ధరాత్రి అవుతుందని. పగటి కలలు అయిపోయినాయి, ఇప్పుడు రియాలిటీలోకి వచ్చాడు. After he had taken rest for some time, కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తరువాతతో మొదలు పెడదాం. ఆఫ్టర్, ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ రాసుకోవచ్చు. రెండు పనులు ఉన్నాయి. ఒకటి రెస్ట్ తీసుకున్నాడు, తర్వాత తను తెలుసుకున్నాడు, రియలైజ్ అయ్యాడు. కాబట్టి రెండు ఉన్నాయి కాబట్టి ఒకటి పాస్ట్ పర్ఫెక్ట్, ఒకటి పాస్ట్ సింపుల్ రాసుకుంటే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. After he had taken rest for some time, తను తెలుసుకున్నాడు, he realised ఏమని, that it would be midnight when he reached the house if started now.
ఇక్కడ చూడండి, కొంచెం లెంగ్తీగా ఉంది సెంటెన్స్. He realised, అతను అర్థం చేసుకున్నాడు, తను తెలుసుకున్నాడు. ఏమని? It would be midnight, అర్ధరాత్రి అవుతుందని. దేనికి? When he reached the house, ఇంటికి చేరేసరికి. ఎప్పుడు? If started now, ఇప్పుడు మొదలెడితే, ఇక్కడి నుంచి ప్రారంభమైతే, బయలుదేరితే ఇంటికి వెళ్ళేసరికి అర్ధరాత్రి అవుతుందని అనుకున్నాడు. అకస్మాత్తుగా అతను విన్నాడు, ఎవరో పిలుస్తున్నారు తన పేరును, రిప్ వ్యాన్ వింకిల్ అని. అకస్మాత్తుగా అతను విన్నాడు. Suddenly heard a voice. ఏమిటది? Calling his name. అతని పేరు రిప్ వ్యాన్ వింకిల్. మొత్తం ఆ సెంటెన్స్కి equivalent English, suddenly heard a voice calling his name Rip Van Winkle. అతను తన చుట్టూ చూసుకున్నాడు. General past simple. He looked around him. అతను ఒక పొట్టి ముసలి వ్యక్తిని చూశాడు. మరొక past simple. He saw, see, saw, సీన్లో second form. He saw a short and old man. Rip అలాంటి మనిషిని ఈ భూమి మీద ఎప్పుడూ చూడలేదు. ఇతను ఏదో కొంత వింతగాను కొంత స్ట్రేంజ్గా ఉన్నాడు, అందుకని ఆ డైలాగ్ వాడాడు. అతను ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడూ చూడలేదు అనడానికి ప్రజెంట్ పర్ఫెక్ట్ వాడుకోవాలి. ప్రజెంట్ పర్ఫెక్ట్లో నెగిటివ్ నెవర్ ఉపయోగించి, ఇది ఇంకా పాస్ట్ కాబట్టి Rip had never seen such a human being on earth. Rip had never seen, ఇంతవరకు అతను ఎప్పుడు అలాంటి వ్యక్తిని చూడలేదు. ఆ ముసలివాడు ఒక పీప తన భుజం మీద పెట్టుకుని తన వైపు నడుస్తూ ఉన్నాడు. The old man నడుస్తూ ఉన్నాడు, వాజ్ వాకింగ్ అతని వైపు, towards him. The old man was walking towards him. తర్వాత ఇంకా ఉంది కదా, పీపా భుజం మీద పెట్టుకొని, carrying a barrel on his shoulder. The old man was walking towards him carrying a barrel on his shoulder. అతను తన పీపాను మోయడానికి సహాయం చేయమని సైగలు చేశాడు. అతను ఏదో రిక్వెస్ట్ చేసినట్టున్నాడు, అది మాటల్లో కాకుండా సైగ చేశాడు. He made signs. Signs అంటే సిగ్నల్స్, సైగలు. He made signs to help him in carrying the barrel. He made signs to help him in carrying the barrel. Rip వెంటనే ఆ కొత్త వ్యక్తికి సహాయం చేయడానికి పరుగున వెళ్ళాడు. పరుగున వెళ్ళాడు అనడానికి హర్రీడ్ అని కానీ రష్డ్ అని కానీ వాడుకోవచ్చు. Rip hurried to help the stranger. Rip hurried to help the stranger. వారిద్దరూ ఒక ప్రదేశానికి చేరారు ఆ పీపాతో. వారిద్దరూ, బోత్ ఆఫ్ దెమ్, చేరారు, reached a place with the barrel. Both of them reached a place with the barrel. అక్కడ మరికొంతమంది వింత మనుషులు ఏదో ఆడుతున్నారు, చదరంగం లాంటి ఆట.
There were some strange persons. There were some strange persons. ఇతను ఈ వ్యక్తి గురించి ముందే చెప్పాడు మనకి, ఇలాంటి వ్యక్తిని నేను ఎప్పుడూ చూడలేదని. అలాంటి వ్యక్తులే వీళ్ళు కూడా. There were some strange persons playing a game like chess. Chess లాంటి ఆట, చెస్ కాదు ఇంకేదో ఆట అయి ఉండొచ్చు, అంటే ఇతనికి అలాంటిదని లాగా అనిపిస్తుంది. అందుకని there were some strange persons playing a game like chess. వారందరూ ఒకే రకమైన దుస్తులు ధరించారు, కానీ వారి గడ్డాలు మాత్రం వేరువేరు రంగులు కలిగి ఉన్నారు. They all wore same kind of dress. They all వారందరూ, వోర్ వేర్ వోర్ ఓన్లో second form wore. They all wore same kind of dress, ఒకే రకమైన డ్రెస్, కానీ బట్ వాళ్ళ గడ్డాలు, their beards, beard అంటే గడ్డము, చిన్న అంటే కూడా గడ్డం, కానీ అది మామూలు ఈ ప్రదేశాన్ని చిన్న అంటాం, దాని మీద వచ్చినటువంటి హెయిర్ని బియర్డ్ అంటాం. Their beards were in different colours. వారు ఆట ఆడుతున్నప్పటికీ వారు చాలా సీరియస్గా ఉన్నారు. Though they were playing game they were very serious. Though they were playing game they were very serious. Rip మరియు ఆ ముసలివాడు అక్కడికి చేరగానే వారు ఆట ఆపి వారందరూ రిప్ వైపు తదేకంగా చూశారు. ఒక పని జరిగిన వెంటనే మరొక పని జరిగిందని చెప్పడానికి as soon as Rip and the old man reached there, ఒక పాస్ట్ సింపుల్ ముందు యాజ్ సూన్ యాజ్ పెట్టామంటే ఆ పని జరిగిన వెంటనే అంటే నెక్స్ట్ ఇమీడియట్ యాక్షన్ ఇంకోటి ఏదో మనము చెప్పబోతున్నామని అర్థం. వాళ్ళు గేమ్ ఆపారు, they stopped their game and Rip వైపు తదేకంగా చూశారు. తదేకంగా చూడడానికి verb stare, stared, stared. They stopped their game and stared at him. Rip నిజంగా భయపడ్డాడు. Rip was really frightened. Rip was really scared అని కూడా రాసుకోవచ్చు. Rip was really frightened. ఎందుకు? వాళ్ళు కొంచెం వింతగా ఉన్నారు, వాళ్ళు మానవుల్లాగా లేరు, అందుకని. ఆ ముసలివాడు ఆ పీపాలోని పానీయాన్ని గ్లాసుల్లో నింపి అందరికీ అందించాడు. The old man filled the drink. ఆ పానీయం పేరేందో లేదు ఇక్కడ. The old man filled the drink in the glasses and served them. The old man filled the drink in the glasses అంటే గ్లాసుల్లో పోసాడు, వారికి అందించాడు అంటే సర్వ్డ్ దెమ్. అతను రిప్ చేత ఒక గ్లాస్ తాగించాడు. ఆ పానీయం ఏమిటో, he made Rip drink a glass of that liquid. అదేమిటో మనకు క్లారిటీ లేదు ఇక్కడ. అతను అతని చేత తాగించాడు. He made Rip drink a glass.
రిప్ అతని ఆజ్ఞను శిరసావహించాడు, అతను భయంతో వణికిపోతున్నందువల్ల. సో అతను తాగమనగానే ఇతను ఆలోచించకుండా తాగాల్సి వచ్చింది, ఎందుకంటే అక్కడ తాగకపోతే పరిస్థితి ఏంటో అర్థం కాలేదు వాళ్ళని చూస్తుంటే. Rip obeyed his order. His order అంటే మందు తాగమని, మందు కాదు అదేదో తాగమని ఇచ్చినటువంటి ఆర్డర్ని. Rip obeyed his order as he was trembling with fear, భయంతో వణికిపోతున్నందువలన. అతనికి బాగా దాహంగా ఉండడం వల్ల మరికొన్ని గ్లాసులు తాగాడు. అతను బాగా దాహంగా ఉండడం వలన, దాహంగా ఉంది అంటే he was thirsty, వలన దాని ముందు సిన్స్ పెడుతున్నాం, సిన్స్ he was thirsty. అతను ఇంకా కొన్ని గ్లాసులు తాగాడు. He drank some more glasses. Rip నిదానంగా గాఢ నిద్రలోకి జారుకున్నాడు. వారు వెళ్ళిపోయారు. Rip slowly slipped into deep sleep. వారు వెళ్ళిపోయారు. They went away. అతను నిద్ర లేచి కనుగొన్నాడు తాను మొదట ఆ ముసలివాడిని ఎక్కడ కలిశాడో అక్కడే ఉన్నానని. అతను నిద్ర లేచాడు. He woke up, కనుగొన్నాడు, అండ్ ఫౌండ్ హిమ్సెల్ఫ్, ఏమని? That he was exactly where he met the old man. అతను ఎక్కడైతే ముసలివాడిని కలిశాడో అక్కడే ఉన్నానని. అంటే వాడు ఎక్కడైతే ఆ ఓల్డ్ మ్యాన్ కలిసి మందు తాగాడో అక్కడే ఉన్నాడు. He woke up and found himself that he was exactly where he met the old man. తను కళ్ళు రుద్దుకున్నాడు. He rubbed his eyes. He rubbed his eyes. నేను రాత్రంతా ఇక్కడే నిద్రపోయి ఉంటాను. వాడికే క్లారిటీ లేదు. మరి రాత్రి తాగి పడుకున్న తర్వాత సాయంత్రం అవ్వాలి, ఇప్పుడేమో ఉదయం అయ్యింది. I must have slept here all the night. నేను రాత్రి ఇక్కడే రాత్రంతా నిద్రపోయి ఉంటాను. అతను తన కుక్క కోసం వెతికాడు. He searched for his dog. అది అక్కడ లేదు. But it was not there. He searched for his dog but it was not there. అతను తన ఊరికి వెళ్ళడానికి కొండ దిగడం మొదలు పెట్టాడు. He began to descend. కొండ దిగడానికి మొదలు పెట్టాడు. Descend the mountain. ఎందుకు? To go to his village. He began to descend the mountain to go to his village. అతను తన ఊర్లోకి ప్రవేశించాడు. He entered his village. అతను చాలామందిని కలిశాడు. And met many people. He entered his village and met many people. కానీ వారెవరూ తనకు తెలియదు. But he did not know any of them. ఆ గ్రామ ప్రజలు కూడా అంతే ఆశ్చర్యంగా అతని కేసు చూశారు.
The people of the village also, అతనికి అలాగే ఆశ్చర్యంగా చూశారు, తదేకంగా. Stared at him equally surprised. ఇతనికి వాళ్ళని చూస్తే ఎంత ఆశ్చర్యంగా ఉందో వాళ్ళకి ఇతను చూస్తే కూడా అంతే ఆశ్చర్యంగా ఉంది. అందుకని equally surprised. The people of the village also stared at him equally surprised. ఇతను ఎవరు? నేను ఎప్పుడూ మన ఊర్లో చూడలేదు, అందరూ తమలో తామే అనుకున్నారు. Who is he? We have never seen him before, they whispered themselves. Who is he? ఇతను ఎవరు? We have never seen him before, ఇంతకుముందు ఎప్పుడు మనం ఇతన్ని చూడలేదు. They whispered themselves అంటే వాళ్ళలో వాళ్ళే ఒకరితో ఒకరు చిన్నగా అవతల వాళ్ళకి ఎక్కువ మందికి వినపడకుండా చిన్నగా మాట్లాడుకున్నారు. అందరూ అతని పొడవైన గడ్డం, ముడతలు పడిన ముఖం చూస్తూ ఉన్నారు. All were staring at his long beard and wrinkled face. All were staring at his long beard. పొడవైన గడ్డం, ఎంత గడ్డం అంటే మోకాళ్ళ దాకా వచ్చింది, అంత పొడవు గడ్డం పెరిగింది ఇతనికి. అండ్ రింకిల్డ్ ఫేస్, ముడతలు పడిపోయింది ముఖం అంతా. ముసలి వాళ్ళకి ముడతలు వస్తాయి చూసారా, అది. ఒక ముసలమ్మ అతని దగ్గరకు వచ్చి అతని ముఖాన్ని చూసి అన్నది, ఇతను 20 సంవత్సరాల క్రితం ఇంటి నుండి వెళ్ళిపోయిన మన Rip Van Winkle. One old woman came to him closely and saw his face and said that he was Rip Van Winkle who left home 20 years ago. One old woman came to him closely అంటే ఒక ముసలమ్మ బాగా దగ్గరకు వచ్చింది. అండ్ సా his face, అతని ముఖం చూసింది. అండ్ సెడ్ that, ఆమె చెప్పింది, he was Rip Van Winkle, ఇతను రిప్ వ్యాన్ వింకిల్. ఎవరి Rip Van Winkle? Who left home 20 years ago, 20 సంవత్సరాల క్రితము ఇల్లు వదిలేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి. గత 20 సంవత్సరాలుగా ఏమైపోయావు రిప్ వ్యాన్ వింకిల్? ఆమె ఆ ముసలామె ఇతన్ని ప్రశ్నించింది. Where have you been all these 20 long years, she said. Where have you been all these 20 long years, గత 20 సంవత్సరాలుగా ఏమైపోయావు అంటే అతను రాత్రి మందు తాగి పొద్దున నిద్రలేసి వచ్చినట్టు అతను అనుకుంటున్నాడు. కానీ అతను అది ఆ పానీయం తాగిన తర్వాత 20 ఇయర్స్ పాటు అలాగే నిద్రపోయాడు. 20 ఇయర్స్ తర్వాత ఇప్పుడు మెలకు వచ్చింది, లేచి ఇంటికి వచ్చాడు. అలా ఇంటికి వచ్చేసరికి ఊర్లో వాళ్ళకందరికీ అతను గడ్డం అంత పొడవు మోకాళ్ళ దాకా పెరిగింది. అంత పొడవు ఉండడంతో ఆ ఊర్లో వాళ్ళు ఎవరు గుర్తుపట్టలేదు. ప్లస్ అతనికి కూడా 20 సంవత్సరాల తర్వాత వచ్చేసరికి ఊర్లో వాళ్ళందరూ వయసులు చాలా మారిపోయినాయి, అందువల్ల అతను కూడా గుర్తుపట్టలేకపోయాడు. ఇది జస్ట్ స్టోరీ. ఇది ఎలా జరిగింది, 20 సంవత్సరాలు ఒకరు నిద్రపోవడం పాసిబుల్ అంటే లాజిక్లో స్టోరీ మీద అప్లై చేయకూడదు. జనరల్గా స్టోరీస్ ఎందుకు వాడుకుంటామంటే మనం భాష నేర్చుకోవడానికి, భాషని ఒక కంటెంట్ లేకుండా స్ట్రైట్గా నేర్చుకోవడం కుదరదు. మిమ్మల్ని ఒక లీటర్ నీళ్లు తీసుకురండి అన్నానంటే మీరు ఆ లీటర్ వాటర్ని ఏదో ఒక కంటైనర్లో తీసుకురావాలి. అది గ్లాస్ కావచ్చు, చెంబు కావచ్చు, లేదా బాటిల్ కావచ్చు, ఏదో ఒక కంటైనర్ ఉండాలి. అలా ఒక కంటైనర్ లాగా ఒక కంటెంట్ను వాడుకుంటాం, దాంట్లో వాటర్ లాగా ఒక భాషని నేర్చుకుంటాం. సో ఆ భాష కోసం ఇలాంటి కథలన్నీ అల్లబడి ఉంటాయి. సో జస్ట్ ఊరికే లాజిక్ ఏం అప్లై చేయకుండా ఇందులో ఉన్న భాష మాత్రం నేర్చుకోవడానికి ట్రై చేస్తారని ఆశిస్తూ thank you for watching this video.